Satyam News కి స్వాగతం. ప్రేక్షకులు నమస్కారం. Satyam News bulletin కు స్వాగతం. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జానపాడు గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో మాట్లాడుతున్న గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు.
ఈరోజు ఇరవై నాలుగు జూన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వ్యవసాయ రంగంతో పాటు అన్ని రంగాలను కూడా సంక్షోభం నుంచి సంక్షేమం వైపు తీసుకురావడంలో ప్రధానంగా రైతులు అన్ని విధాలుగా లాభసాటి వ్యవసాయం చేయాలి, ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకునే పంటలు పండించాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వ్యవసాయంలో మెలకువలు, వ్యవసాయంలో అధునాతన పద్ధతులు ఇవన్నీ కూడా రైతులు తెలియాలనే ఉద్దేశంతో ఈ రైతన్న మీకోసం కార్యక్రమాన్ని మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుపుకుంటున్నాం. ఈరోజు జానపాడు గ్రామంలో మరి ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో మండల పార్టీ కన్వీనర్ గండికోట వెంకటేశ్వర మల్లికార్జునరావు గారు, అదేవిధంగా కళ్ళం రాజశేఖర గారు, పార్టీ పరిశీలకులు గారు, తహసీల్దార్ గారు, ఇతర ప్రభుత్వ అధికారులు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
మరలా వేడెక్కిన పల్నాడు రాజకీయాలు, బహిరంగ చర్చకు సిద్ధమా అంటున్న బ్రహ్మానందరెడ్డి, సై అంటున్న కాసు మహేష్ రెడ్డి.
జూల కంత్రి బ్రహ్మారెడ్డి, జూల కంటి కాదు.
పావుకాసు మహేష్ రెడ్డి, నేను జూల కంత్రినో జూల కంటినో మా కుటుంబం ఏంటో మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నువ్వు ప్రత్యేకంగా మా కుటుంబాన్ని పరిచయం చేయాల్సిన అవసరం ఏం లేదు. మూడు సార్లు మా కుటుంబంలో మూడు తరాలను గెలిపించారు. మేము కాసు మహేష్ రెడ్డి నీకు స్పష్టంగా చెప్తున్నా, నీ కాడ నిజాయితీ, ధైర్యం, మగతనం ఉంటే నీ కన్వెన్షన్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేపిద్దాం, నువ్వు సిద్ధమా? నువ్వు నిజాయితీ పడు కదా, నువ్వు పత్తిత్తు కదా. నీ కన్వెన్షన్లో ఏం గోల్మాల్లు జరిగినాయి, ఏం అవినీతి జరిగింది, ఎవరి సొమ్ము దోచుకున్నావు, ప్రభుత్వ సొమ్మును ఏ విధంగా దోచుకున్నావు? సరే, నువ్వు సిబిఐ ఎంక్వైరీ అడుగుతావా, విజిలెన్స్ ఎంక్వైరీ అడుగుతావా? నువ్వు ధైర్యం మగతనం ఉంటే నువ్వు కోరు, నువ్వు ఏది కోరితే అది వేపిద్దాం.
మాట్లాడితే బహిరంగ చర్చకు వస్తాడా మహేష్ రెడ్డి? బహిరంగ చర్చకు కాసు మహేష్ రెడ్డి రెడీ. పిలువు, నువ్వు పిలువు బ్రహ్మారెడ్డి. మాచర్లో పెడతావా, మీ ఇంట్లో పెడతావా, వెల్దుర్తిలో పెడతావా? మహేష్ రెడ్డి ఒక్కడే వస్తాడు, లెక్కలతో వస్తాడు, లెక్కలు తేల్చుకొని పోతాడు. పెట్టు, నువ్వు పెట్టాలా, పెట్టామనే నేను కోరుకుంటున్నా వస్తా అంటున్నా. నేనేమి మంది మార్బలం వెయ్యి మంది పదివేల మందిని తీసుకురాను, వస్తే చర్చ అవ్వదు, పోలీసులు ఆపుతారు. ఎందుకు చర్చకి జనం ఎందుకు?
అటు నువ్వు ఇటు నేను. ఏబిఎన్ ఛానల్లో పెట్టండి, ఈటీవీలో పెట్టండి పెట్టండి ఎన్టీవీలో పెట్టండి. దీనికి జనం ఎందుకు? చర్చించడానికి జనం ఎందుకు? అటొకడు ఇటొకడు ఎవరేం చేశారో చెప్తారు, ప్రజలకు వదిలేద్దాం, సింపుల్. మాట్లాడితే పిన్నెల్లిని సపోర్ట్ చేస్తున్నాడు మహేష్ రెడ్డి, చేస్తామయ్యా.
డిసెంబర్ నాలుగవ తేదీన సాలకట్ల కార్తీక పర్వ దీపోత్సవాన్ని టీటీడీ ఘనంగా నిర్వహించనుంది. కార్తీక పౌర్ణమి నాడు శ్రీవారికి సాయంకాలం కైంకర్యాలు, నివేదనలు పూర్తి అయిన తరువాత ఈ దీపోత్సవం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ప్రతి నెల నిర్వహించే పౌర్ణమి గరుడ సేవను, సహస్ర దీ దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. ఈ కార్యక్రమం సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు జరగనుంది.